హాయ్ అండి అందరికీ. నేను సీడ్స్ చాలామందికి నాకు పోస్టులు వచ్చిన వాళ్ళ వరకు పంపించానండి. ఒకవేళ మీకు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే నాకు సెండ్ చేయండి, నేను పంపిస్తాను. అసలు నా దగ్గర అయితే ఓన్లీ చిక్కుడుకాయ, బీరకాయ, సొరకాయ ఉంది ప్రస్తుతానికి. ఒకవేళ మీ దగ్గర మీకు ఇంకా మోర్ కావాలనుకుంటే ఒక వెబ్సైట్ ఉందండి, హ్యాపీ ఫ్యామిలీ ఫామ్ USA అని. మన తెలుగు అమ్మాయి హారిక గారు వాళ్ళు స్టార్ట్ చేశారు జార్జియాలో. వాళ్ళు వాళ్ళ దగ్గర మీకు అన్నీ దొరుకుతాయి అంట సీడ్స్. ఒకసారి వాళ్ళ వెబ్సైట్ నేను ఇస్తాను మీకు. నాది ఈ దీంతో పాటు ట్యాగ్ చేస్తాను. ఎవరికన్నా ఇంకా మోర్ సీడ్స్ ఇట్లాగా కొత్త కొత్త ఏమన్నా నా దగ్గర లేని మీకు if you are interested అయితే ఒకసారి ఆ పేజ్ చూడండి. మన తెలుగు అమ్మాయి హారిక గారు వాళ్ళు అక్కడ చేస్తారనమాట. ఫామ్ లాగా తన ఇంట్రెస్ట్ కొద్దీ స్టార్ట్ చేశారంట. నాకు రీచ్ అయ్యి చెప్పారు, ఇలా ఉన్నాయండి సీడ్స్ అని. మీకు ఎవరికన్నా కావాలంటే వాళ్ళ పేజ్ చూసుకోండి, తీసుకోండి. నేను దీంతో పాటు ట్యాగ్ చేస్తాను.